Happy children's day. ఈరోజైతే మా స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఉంది. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా ఉంటుంది. సో ఈ ఇయర్కి స్పెషల్గా వీడియో. ఈ ప్రోగ్రాంలో అయితే స్టాల్స్, గేమ్స్, స్కేరీ హౌస్ అట్లా చాలా ఉంటాయి. స్టాల్స్లో అయితే తినడానికి ఐటమ్స్ ఉంటుంది. సో ఆ స్టాల్స్కి ఇన్ఛార్జ్ మా టీచర్సే ఉంటారు. ఆ స్టాల్స్లో items marshmallows, chicken wings, French fries and lollipops, noodles అట్లా చాలా ఉంటుంది. సో నేను మార్ష్ మెలాన్స్ కొన్నాను, ఇదిగోండి అదే అనమాట. చాలా టేస్టీగా ఉంది. సో ఒక్క కప్ 10 రూపీస్. దాంట్లో 3 మార్ష్ మెలాన్స్ వచ్చాయి, ప్లస్ కొన్ని జెమ్స్ కూడా వేసి ఇచ్చారు. దానిపైన చాక్లెట్ సిరప్ కూడా ఉంది. నేను మా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేశాను అన్నమాట. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి, ఏ స్కూల్లో కూడా అట్లా ఉండదేమో. సో ఈ డే కోసమే స్పెషల్గా నేను వెయిట్ చేస్తాను. ఉంటుంది కానీ మరీ ఇన్ని వెరైటీస్ పెట్టరు అనుకుంటా. సో ఇక్కడైతే కొన్ని స్నాక్స్ ఉన్నాయి, పిండి వంటలువి, చకోడీ, చక్రాలు, బూందీ అట్లాంటివి అన్నమాట. సో దానికి కూడా 3 ప్యాకెట్స్ 20 రూపీస్ అని వేసింది కదా దానిపైన. సో ఇక్కడైతే గులాబ్ జామ్ అన్నమాట. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫస్ట్ దాంట్లో వెజ్ మంచూరియా అనమాట. అండ్ సెకండ్ దాంట్లో స్వీట్ కార్న్, దానిపైన మసాలా వేసి ఇస్తారు. నేను రెండు ట్రై చేసా, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిక్స్చర్ చాట్. నేను ట్రై చేయలేదు కానీ మా మమ్మీ ట్రై చేసింది, బాగుందంట. మా మమ్మీకి అలాంటివి చాలా ఇష్టం. అండ్ ఇక్కడ గోలీ సోడా, దాంట్లో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాక్లెట్స్ అన్నమాట. ఈసారి వెరైటీగా పెట్టారు. లాలీపాప్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అండ్ ఇక్కడ జెమ్ బాల్స్ అండ్ జెల్లీస్ కూడా ఉన్నాయి, కానీ నేను టేస్ట్ చేయలేదు చాక్లెట్స్ కదా అని. బాగున్నాయి, చూస్తేనే బాగుందని అనిపించింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇక్కడైతే క్రీమ్ బ్రెడ్ ఉందన్నమాట. బేకరీస్లో చూస్తాం కదా, సో స్వీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఎగ్ పఫ్, ఇది చికెన్ పఫ్ అనమాట. ఏ పఫ్ నేను ట్రై చేయలేదు, అంటే ఆయిలీ ఫుడ్ కదా కొంచెం నాకు నచ్చదు, బట్ చికెన్ తింటా బాగానే. అండ్ ఇక్కడ చికెన్ పకోడీ, నేను చికెన్ పకోడీ టేస్ట్ చేయలేదు, వేరే చికెన్ ఐటమ్ టేస్ట్ చేసా, అదేంటో నేను తర్వాత చెప్తాను. అండ్ ఇది ఫ్రెంచ్ ఫ్రైస్, మా క్లాస్ టీచరే పెట్టారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అను చికెన్ వింగ్స్, ఇది చికెన్ వింగ్స్ అండ్ ఇది ఫ్రెంచ్ ఫ్రైస్. మా మమ్మీ చికెన్ తినదు, సో మా మమ్మీకి ఫ్రెంచ్ ఫ్రైస్ కొంచెం ఇచ్చేసి నేను చికెన్ తిన్నాను. చాలా బాగుంది చికెన్ వింగ్స్ కాబట్టి వేరే టేస్ట్ కలిగింది. సో అందరు వచ్చారు వాళ్ళ పేరెంట్స్తో. నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను వెజ్ నూడిల్స్ తింటున్నాను, చాలా టేస్టీగా ఉంది. మా మమ్మీకి కూడా తినిపించాను, బాగుందని చెప్పింది. పిజ్జా కూడా ఉంది, కానీ మేము వీడియో తీసే లోపల అయిపోయినాయి అన్నీ. వన్ పిజ్జా 100 రూపీస్ అన్నారు, సో కొనలేదు. ఇక్కడైతే చిన్నపిల్లలు కొంతమంది గేమ్స్ ఆడుతున్నారు. ఇట్లా చాలా మంది ఎంజాయ్ చేశారు.